నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన జిల్లా నేర నివేదికను శనివారం జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు జిల్లా నేర నివేదికను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో నేరాలు ఘోరాలు పెరిగాయని, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏడు వేల తొమ్మిది వందల ఒకటి కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు కేసులు నమోదు అయ్యాయని ఎస్పీ తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలు ఎవరు నిర్వహించినా పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ రాములు నాయక్, డిఎస్పీ శివరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Now coming to special focus మన రిగార్డింగ్ నార్కోటిక్స్ ఎన్డిపిఎస్ కేసెస్కి ఈసారి లాస్ట్ ఇయర్ మనం పంతొమ్మిది కేసులు కడితే ఈసారి ముప్పై నాలుగు కేసులు కట్టడం జరిగింది. Last year forty six members remand అయితే ఈసారి వన్ ట్వంటీ ఫోర్ అండ్ ఈసారి seven ninety four kgs of ganja has been seized, total worth one crore ninety eight lakh sixty seven thousand two hundred fifty rupees. దీంట్లో లాస్ట్ ఇయర్ ఏం గాంజా డిస్ట్రక్షన్ కాలేదు. ఈ year alone we have destroyed more than roughly three thousand nine hundred eighty eight kgs of ganja as per procedure. అంటే వన్ నాట్ ఎయిట్ కేసెస్లో రఫ్గా ఫోర్ థౌసండ్ కేసెస్ వరకు ఫోర్ థౌసండ్ కేజీస్ వరకు గాంజా అనేది డిస్ట్రాయ్ చేయడం జరిగింది. Now coming to second major head, crime against women. Last year మనకి సెవెన్ not nine cases అయితే ఈ ఇయర్ మనకి six fifty five cases register అయినాయి. We have seen a reduce in the number of crime against women. దీనికి సంబంధించి మన దగ్గర రెండు she teams ఉన్నాయి. ఆ she teams వాళ్ళు కూడా we have counselled two hundred eve teasing cases. I think ఇది పెడితేనే వెనక వినిపిస్తుంది మన వాళ్ళకి. పేపర్ నేను వెనక నుంచి చదువుతలేండి,
ఇది ముందు ఇట్లా చూద్దాం సార్.
లాస్ట్కి ఫోటో దిగుదాం మనం ఒకసారి. ఓకే ఓకే అందరికీ నమస్కారం అండి. This is our annual crime review and pattern గురించి అందరికీ ఒకసారి బ్రీఫ్ చేయడానికి we have called for this press meet అండి. ఇప్పుడు మన నల్గొండ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఈ సంవత్సరం మనకి రెండు వేల ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టోటల్గా eight thousand six hundred ninety five F I Rs report అయినాయి. అందులో గ్రేవ్ మనకి two hundred and eleven, non grave eight eight thousand four hundred eighty four cases ఉన్నాయి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మనకి Seven thousand nine hundred one ఉంటే ఈసారి eight thousand six hundred ninety five crimes ఎక్కువైనాయి. This we are ఈసారి మనం టూ ఎలక్షన్స్ అయినాయి. అట్ the same time చాలా వరకు we have gone very heavy on the enforcement. దానివల్ల మనకి క్రైమ్ అనేది మనం పెరగడం కనిపిస్తుంది. కొంతవరకు ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా దీనికి మనము అట్రిబ్యూట్ చేయొచ్చు. Major crime, traffic accidents, because of small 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 initiatives తీసుకుంటే ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గితే ప్రాణాలు కాపాడతామని చెప్పేసి చాలా వరకు కొత్త కొత్త ఇనిషియేటివ్స్ తీసుకోవడం రావడం జరిగింది. మనం ఈ ఇయర్ అలోన్ మన ప్రతిసారి మనకి ఒక సుమారు పదివేలు కొత్త వెహికల్స్ నల్గొండకు వచ్చినా కూడా ఈ సంవత్సరం మనము ఆ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ తగ్గించినాము. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఒక లాస్ట్ ఇయర్ ఎనిమిది వందల ఎనభై మంది టోటల్ యాక్సిడెంట్స్ అయితే ఈసారి only eight forty five accidents అయినాయి. అండ్ డెత్స్ కూడా ఈసారి థర్టీ వన్ తగ్గినాయి. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఇంజూర్డ్ కూడా నైంటీ తగ్గినాయి. సో దీనికి ఎంవీ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ అంటే మనం ఈ చలాన్స్ కట్టడం ఇవన్నీ కూడా మనము పెంచడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఈసారి చాలా వరకు మనం పెంచడం జరిగింది. రోడ్ సేఫ్టీకి సంబంధించి ఒక కొత్త అడాప్షన్ ప్రోగ్రామ్ లాగా తీసుకున్నాము. ఒక డిఎస్పి ర్యాంక్ ఆఫీసర్ పైన అధికారి, అంటే మా దగ్గర నలుగురు ముగ్గురు డిఎస్పీలు, ఒక అడిషనల్ ఎస్పీ, నేను ఐదుగురం కలిసి ఒక్కొక్క మండల్ని దత్తత తీసుకున్నాము. అందులో ఉన్న హాట్ స్పాట్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని మనం ఏ విధంగా షార్ట్ టర్మ్ మెజర్స్, అంటే లాంగ్ టర్మ్ కాకుండా షార్ట్ టర్మ్ ఇమీడియట్గా విత్ ఇన్ వన్ టూ వీక్స్లో మనం తీసుకొచ్చే చేంజెస్ ఏముంటాయని చూసి చేసి వర్కౌట్ చేసి మనం చాలా వరకు ఇనిషియేటివ్ తీసుకొని రావడం జరిగింది. ఇట్లా నేను నల్గొండ మండలి తీసుకున్నాను, డి అడిషనల్ ఎస్పీ గారు వేములపల్లి, డిఎస్పీ నల్గొండ కేతపల్లి, డిఎస్పీ మిర్యాలగూడ మిర్యాలగూడ, డిఎస్పీ దేవరకొండ చింతపల్లి. అయితే ఇట్లా తీసుకోవడం వల్ల మనము అక్కడ రంబల్ స్ట్రిప్స్ పెట్టడము, లేకపోతే బ్లింకర్ లైట్స్ పెట్టడము, స్టాపర్స్ పెట్టడము, స్పీడ్ బ్రేకర్స్ పెట్టడము, కొన్ని కొన్ని ప్లేస్లో స్ట్రీట్ లైట్స్ లేకపోతే స్ట్రీట్ లైట్స్ పెట్టడము, ఆ ఊరు ఊరు వాళ్ళతో అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయడం, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల మన జిల్లాలో పోయిన సంవత్సరం యాభై తొమ్మిది బ్లాక్ స్పాట్స్ ఉంటే ఈసారి ఓన్లీ ఫార్టీ త్రీ అయినాయి. సో పదిహేడు బ్లాక్ స్పాట్స్ తగ్గినాయి. మేము దత్తత తీసుకున్న మండల్లో కూడా ఈచ్ మండల్లో టూ టూ రెండు రెండు బ్లాక్ స్పాట్స్ తగ్గడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కోర్ట్ కానిస్టేబుల్స్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ బాగా స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది ఈసారి. పోయిన సంవత్సరం మనకి ఓన్లీ వన్ లైఫ్ కన్విక్షన్ వస్తే ఈసారి మనకి లెవెన్ లైఫ్ కన్విక్షన్స్ వచ్చినాయి. టోటల్గా మనకి ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ కన్విక్షన్స్ ఈ జిల్లాకి వచ్చినాయి. అందులో eleven are life convictions. I think that is a very big achievement. ఇంకా టోటల్గా మనము డిస్పోజల్కి చూస్తే ఈపేటీ కేసెస్ టెన్ థౌసండ్ చేసినాము, admission cases one six nine seven, compromise cases three seventy nine, drunk and drive cases almost nine thousand eight hundred and thirty three cases వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ చేయడం జరిగింది. Now coming to the next point is elections. మనం ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ చేయడం జరిగింది. అట్ the same time ఇక్కడ ఈ Warangal, Khammam, Nalgonda graduates by elections కూడా మనం పీస్ఫుల్గా చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం టోటల్గా లిక్కర్కి five thirty one cases, ganja ఒక case, precious metals six cases, other items sixty five, అంటే టోటల్గా fifteen crores worth work seizures మనము చేయడం జరిగింది పార్లమెంట్ ఎలక్షన్స్లో. And coming to other achievements of the district, one major thing was Parthi gang. మీ అందరికీ తెలుసు, దే ఒక థర్టీ టూ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళని స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసి మిగతా డిస్ట్రిక్ట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ we have apprehended them. వాళ్ళ ఆపరేషన్స్ అన్ని కూడా మనం న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఇంకోటి మోటార్ సైకిల్ థెఫ్ట్ గ్యాంగ్ కూడా, ఇది ఇది కూడా వీళ్ళు ఇంటర్ స్టేట్ గ్యాంగ్. వీళ్ళు కూడా ninety lakhs worth vehicles, almost sixty five vehicles worth మనం మనము రికవర్ చేయడం జరిగింది. అండ్ వైటీపీఎస్ దామర్చెర్లకు సంబంధించి కూడా మూడు గ్యాంగ్స్ మనము వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. Property also has been recovered from them. And coming to novel initiatives, మీ అందరికీ తెలుసు మనము గాంజా మీద చాలా గట్టిగా వెళ్తున్నాము. అయితే మిషన్ పరివర్తన అని జిల్లాలో స్టార్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి మనము సప్లై, కన్జంప్షన్ అండ్ ట్రాన్స్పోర్ట్ మూడింటి మీద కూడా మనము కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఈసారి కేసెస్ పెంచినాం మనము. We have registered.